To Chakri bulls. మహానంది న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK బుల్స్, అత్తోట రామకృష్ణ చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ఈరోజు జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగిందండి. సింహాచలం, అరుణాచలం గిత్తల జత న్యూ కేటగిరీ విభాగంలోనే హెవీ హెవీ కాంపిటీషన్ జత. ఎక్కడికి వెళ్ళినా కూడా తిరుగులేని ప్రదర్శనలు నిర్వహిస్తూ వస్తున్నటువంటి జత. మీరు చూస్తున్న గిత్త సింహాచలం అండి. అలాగే ఈ గిత్త అరుణాచలం. కట్టకు పోగేసుకుని ప్రతి పందెంలో కూడా చివరి వరకు ఒకే స్పీడ్తో లాగేటువంటి గిత్త అండి అరుణాచలం గిత్త. అదేవిధంగా నిన్న దాదాపుగా 40 లక్షల రూపాయలు వెచ్చించి జీపీ చౌదరి బుల్స్, గూడవల్లి లక్ష్మీ చౌదరి గారు, కొండబాలివారిపాలెం, కాకుమాను మండలం, కృష్ణా జిల్లా వారి వద్ద నుంచి గరుడ అనే గిత్తనండి దాదాపుగా 60 లక్ష, సారీ, 40 లక్షల రూపాయలకి కొనుగోలు చేయడం జరిగింది. ఈ గిత్త కూడా న్యూ కేటగిరీ విభాగంలో తిరుగులేని ప్రదర్శనలు ఇస్తూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటి, రెండు బహుమతులు కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి జత. ఆ జతలోని గరుడ అనే గిత్తను 40 లక్షల రూపాయలకి నిన్ననే కొనుగోలు చేయడం జరిగింది. ఈరోజు జరగబోయే న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయండి ఈ జత. మరి ఈ ఇవాళ జరిగే న్యూ కేటగిరీ విభాగంలో మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి కైవసం చేసుకోవాలని చక్రీ బుల్స్ యూట్యూబ్ ఛానల్ నుంచి కోరుకుందాం. RK బుల్స్, అత్తోట శివకృష్ణ చౌదరి గారు, రామకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత.